హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టమాటా చట్నీ చూపించబోతున్నాను.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు రెసిపీ ఏంటంటే టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను.
టమాటా చట్నీ ఎలా చేయాలంటే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కాసంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనికి ఏమేమి కావాలో ఒకసారి చూడండి. మెంతులు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, నెక్స్ట్ టమాటాలు, కరివేపాకు. ఇవి అనమాట ఈ పచ్చడికి కావాల్సింది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హెల్దీ కూడా, మంచిది కూడా. నెక్స్ట్ ఇందులో ఏం వేయాలంటే ఎండుమిర్చి వేయాలి, వెల్లుల్లిపాయలు, మెంతులు, పచ్చిమిర్చి, జీలకర్ర, టోటల్ ఈ ఎండుమిరపకాయలు, చింతపండు కూడా వేయాలి. బాగా మగ్గుతుంది అందులోనమాట. కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి స్టవ్ దగ్గర, అవి తుల్లిపోతున్నాయి చేతులకు అంటుకుంటాయి కదా, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఏదైతే టమాటా ముక్కలు ఇవన్నీ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, కరివేపాకు, ఇవంతా అందులో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి. ఇదంతా ఏమంటారు, గుజ్జులాగా అవ్వాలన్నమాట. దగ్గరగా కొంచెం వాటర్ వచ్చినట్టుగా అలా అవ్వాలి, బాగా వేగాలి, గుజ్జులాగా అయిపోతుంది, జ్యూస్ టైప్లోనే అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిలోకి కాసంత పసుపు వేయాలి. తర్వాత కాసంత సాల్ట్, రుచి సరిపడా సాల్ట్. కావాలంటే మిక్సీ జార్ చేసుకుంటాం కదా, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇది బాగా జ్యూస్ లాగా అవ్వాలి.
ఈ కళ ఏంటి బ్లాక్గా ఉందని అనుకోకండి, ఇది ఏంటంటే చాలా పాత కాలం అనమాట. అది అలాగే ఉంటుంది, దాని కలరు దాని మోడల్ అంతే అలాగే ఉంటుంది. అది చాలా ఎన్ని అంటారో చాలా చాలా ఇయర్స్ అనమాట. చాలా గట్టిది ఈ కళాయి కూడా. చట్నీలకి ఇలా వేపులాగా దానికి ఇది బాగుంటుంది. మన ఇంట్లో ఏది ఉంటే దాంతో సర్దుకుంటాం. బాగా గుజ్జులాగా అవ్వాలి, జ్యూస్ లాగా. చూసారా ఎంత దగ్గర పడుతుందో. ఇందులో పప్పులు, శనగపప్పు, మినపప్పు అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే నేను యాడ్ చేయలేదు. కొంచెం పప్పులు అవి మా ఫాదర్ తినకూడదని యాడ్ చేయలేదన్నమాట. అవన్నీ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర అంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, నేను వేయలేదు.